హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్. సో ఈ మనీ టాక్ సిరీస్లో మనము కోట్స్ అనేది డిస్కస్ చేస్తున్నాము. అలాగే ఈ ఎపిసోడ్లో కూడా ఒక కోట్ గురించి డిస్కస్ చేద్దాము. ఈ కోట్ వచ్చేసి మీరు రాసింది ఏంటంటే, ప్రకృతి ఇచ్చిన సమర్థతలను ఉపయోగించి అనంతమైన డబ్బు సంపాదించడం మన హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. ఒకసారి రాసిన దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్.
సి, ప్రతి మనిషికి, మనిషి అని పుట్టిన ప్రతి వాడికి కూడా ఈ ప్రకృతి, నేచర్ అనుకోండి, యూనివర్స్ అనుకోండి, గాడ్ అనుకోండి, whatever you name it, something which had given. డెఫినెట్గా ప్రతి మనిషికి కూడా కొన్ని ఎబిలిటీస్, ఇన్బార్న్ ఎబిలిటీస్ ఉంటాయి. కంపల్సరీ కంపల్సరీ ప్రతి మనిషికి కూడా ఇన్బార్న్ ఎబిలిటీస్ అనేవి కొన్ని ఉంటాయి. సో డ్యూరింగ్ the బ్రాటప్లో కొన్ని అబిలిటీస్ అక్వైర్ చేస్తాడు. అంటే inborn abilities plus acquired abilities, రెండు రకాల ఎబిలిటీస్ ఉంటాయి. అండ్ ఆ టోటల్ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత, ఒక లైఫ్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆ స్టేజ్కి వచ్చేసరికి తను కొన్ని ఇన్బార్న్ ఎబిలిటీస్ తోటి వస్తాడు, కొన్ని అక్వైర్ ఎబిలిటీస్, కొన్ని ఎబిలిటీస్ అక్వైర్ చేస్తాడు, కొన్ని ఇన్బార్న్. సో ఆన్ టోటల్గా ఆన్ టోటల్ అంటే నేచర్ నీకు బై బర్త్ ఇచ్చిందా, బై బ్రాటప్ ఇచ్చిందా, మొత్తానికి ఆన్ టోటల్గా నేచర్ నీకు కొన్ని ఎబిలిటీస్ ఇస్తుంది.
ఓకే.
ఆ ఎబిలిటీస్ ఇచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం? ఆ ఎబిలిటీస్ లోపల ఒక ఇరవై ఎబిలిటీస్ ఇస్తే దాంట్లో ఏ ఒకటో రెండో వాడతాం మనం. So this is clearly possible. అంటే క్లియర్లీ మాకు ఎప్పుడు కనిపిస్తుంది అంటే, అదనపు ఆదాయ మార్గాలు అనేది మా దగ్గర వర్క్షాప్ ఉంటుంది.
ఓకే.
ఆ వర్క్షాప్లో వాళ్ళు చేస్తున్నప్పుడు then they realise అనమాట, sir I'm having so many abilities,
నేను ఇన్ని చేయగలనా?
ఇన్ని ఎబిలిటీస్ ఉన్నాయి, ఇందులో ఒక్క ఎబిలిటీ వాడి నేను సర్వైవ్ అవుతున్నా, మిగిలిన పదిహేను పదహారు abilities they are going waste, అంటే they are just there అంతే, అలా పడున్నాయి అంతే. ఎందుకు ఇవ్వబడ్డాయి అసలు? అది నేచర్ నీకు ఎందుకు ఇచ్చింది ఆ ఎబిలిటీస్ని? Because it wants you to use it.
అవును.
అది నీవు ప్రకృతి ఎందుకు ఇచ్చింది అంటే నువ్వు దాన్ని వాడి నువ్వు లైఫ్లో ఒక లెవెల్కి గ్రో కావాలి.
అవును.
ఇలా గ్రో కావాలి అంటే ఎందుకు గ్రో కావాలి నువ్వు అంటే, నువ్వు గ్రో అవటం వల్ల నీ వెనకాల పది మంది గ్రో అవుతారు. మేబీ నీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఒక బెటర్ లైఫ్ స్టాండర్డ్కి వెళ్తారు, లేదా నీతో ఒక నువ్వేళ్ళకి ఏదైనా బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసినా, ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేసినా, నీ పేరు చెప్పుకున్న పది మంది సర్వైవ్ అవుతారు, లేదా నిన్ను చూసి పది మంది ఇన్స్పైర్ అవుతారు. So whatever it is, అంటే ఎన్ని రకాలైన నీ వల్ల ఏమవుతుందంటే ఇంకొక పది మందికి ఇరవై మందికి ఒక బెటర్ లైఫ్, ఒక బెటర్ ఇన్స్పిరేషన్, ఒక బెటర్ లైఫ్ స్టాండర్డ్, ఒక better employment, many things can happen can happen అవి అయ్యే పాసిబిలిటీ ఉంటాయి.
ఉన్నాయి.
ఆ పాసిబిలిటీస్ అన్నిటిని నువ్వు కిల్ చేస్తున్నావు.
అవును.
So you are killing those abilities, possibilities, because you are killing your own skills, your own abilities. నీకున్న సమర్థతల్ని నువ్వు చంపేయడం ద్వారా నీ ఒక్కడి లైఫ్ పోవట్లే, నీ వెనకాల ఇంతమంది లైఫ్ పోతుంది.
సో అదే కనుక నువ్వు యూటిలైజ్ చేసుకున్నావు అనుకోండి, అనంతమైన సంపాదన, you can earn abundance of money, అనంతమైన సంపాదన, అనంతమైన డబ్బు సంపాదించచ్చు. ఆ సంపాదించటం వల్ల, ఆ సంపాదించడం అనేది నీకున్న హక్కు. ఫస్ట్ నీ లైఫ్ ఎంజాయ్ చేయగలుగుతావు నువ్వు బ్రహ్మాండంగా. ఒక కా- అంటే వేల లక్షలు అని కాకుండా క్రోర్పతి క్రోర్స్లోకి వెళ్ళిపోయి, హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్లోకి వెళ్ళిపోయి, you can enjoy your life, you can have that fun life, enjoyment, abundance. That is your right, హక్కు. అట్లా చేయటం అనేది నీకు హక్కు అనమాట. ఎందుకంటే నువ్వు పుట్టావు, నీ దగ్గర ఎబిలిటీస్ ఉన్నాయి, ఎబిలిటీస్ని క్లెయిమ్ చేస్తావు, ఎబిలిటీస్ని ఎన్కాష్ చేస్తావు. ఎన్కాష్ చేసిన తర్వాత అబండెన్స్ ఆఫ్ money పొందుతావు. అబండెన్స్ ఆఫ్ money తోటి నువ్వు ఏమేమి ఎంజాయ్మెంట్ చేయాలనుకున్నావు, లైఫ్లో ఏమేమి లగ్జరీస్ ఎంజాయ్ తెలుసుకున్నావు, అన్ని ఎంజాయ్ చేయొచ్చు.
అవును.
So it's your right. కానీ నేనేమంటానంటే అది హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. It's a responsibility also.
responsibility.
Why responsibility also అంటే, if you are not taking responsibility, these abilities using, నువ్వు యూజ్ చేయటం వల్ల నీకు ఇక్కడ పది మందికి లైఫ్ వస్తుంది.
అవును.
పది మందికి లైఫ్ వస్తుంది అంటే ఈవెన్ నువ్వు ఇండస్ట్రీ పెట్టకపోవచ్చు, ఏం చేయకపోవచ్చు, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నువ్వు ఖర్చు పెడుతున్నావు, రైట్? ఖర్చు పెడుతున్నప్పుడు ఏమవుతుంది ఇక్కడ? డెఫినెట్గా let us say for example, మీరు ఒక ఫైవ్ టెన్ ల్యాక్ రూపీస్ ఖర్చు పెట్టి మీ అబ్బాయికో మీ పిల్లలకి బర్త్డే పార్టీ చేశారు. మీ ఇంట్లో బర్త్డే పార్టీ ఉన్నాయి కాబట్టి చేస్తారుగా.
అవును, చేస్తాం.
మీ దగ్గర బోల్డ్, ఇప్పుడు మీ దగ్గర ఉన్న డబ్బులకి ఏం చేస్తారు? ఒక ఐదు వందల రూపాయలు కేక్ తీసుకొచ్చి, ఒక వెయ్యి రూపాయలు డ్రెస్ ఆడి కొని, ఒక మూడు నాలుగు వేలలో మీరు బర్త్డే సెలబ్రేట్ చేస్తారు చిన్నగా.
చేస్తాం.
ఆ పక్కింటి వాళ్ళు ఆన్లైన్లో పిలిచి చాక్లెట్ కొని చేస్తారు.
చేస్తాం.
అదే మీ దగ్గర డబ్బులు ఉంటే పెద్ద ఫంక్షన్ హాల్లో పది లక్షలు పెట్టి చేస్తారు.
పెద్దగా ఫంక్షన్ హాల్ చేస్తారు.
ఈ పది లక్షలు పెట్టి మీరు చేసినప్పుడు ఏమవుతుంది అంటే, ఇక్కడ నేను ఇండస్ట్రీస్ గురించి కూడా చెప్పండి, ఈ పది లక్షలు పెట్టి మీరు ఖర్చు పెట్టినప్పుడు ఏమవుతుంది? క్యాటరింగ్ కూడా వాడికి బిజినెస్ వచ్చింది.
అవును.
క్యాటరింగ్ వాళ్ళు ఎంతమంది క్యాటరింగ్ పని చేస్తున్నారో అందులో పనిచేసేవాళ్ళు, ఆ ఓనర్కి బిజినెస్ వస్తుంది, పనిచేసే వాళ్ళకి ఇంట్లో ఫ్యామిలీకి సర్వైవల్కి ఫుడ్ వస్తుంది, ప్లస్ వాళ్ళు ఇక్కడ తింటారు, ప్లస్ ఆ ఫంక్షన్ హాల్ వాడు, ప్లస్ ఎలక్ట్రికల్ లైటింగ్లు పెట్టేవాడు, సౌండ్ సిస్టమ్ వాడు, ఫ్లార్ ఫ్లారిస్ట్, ఈవెంట్ మేనేజర్, వాటన్నిటికీ పనిచేసే పనోళ్ళు, రైట్?
అవును. అవును. అందరికీ ఉమ్.
నీ ఫంక్షన్కి వచ్చే డ్రైవర్స్. సో ఇంతమందికి ఏమవుతుంది? అట్లీస్ట్ అట్లీస్ట్ ఒక ఒక పూట you are giving a wonderful meal.
అవును.
ఒక వండర్ఫుల్ ఏమంటుందని విందు భోజనం ఏర్పాటు చేయగలుగుతున్నాం వీళ్ళందరికీ.
ఉమ్.
Though you are celebrating your birthday party, నీ బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసినా కానీ వీళ్ళందరి లైఫ్లో ఒక చిన్న హ్యాపీనెస్ని, ఒక at least one time good meal అనేదాన్ని హ్యాపీనెస్ను కాంట్రిబ్యూట్ చేయగలుగుతున్నావు. ఎప్పుడు చేయగలుగుతున్నావు ఇది? When you're having money.
అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? నీ ఎబిలిటీస్ నువ్వు ఎన్కాష్ చేసావు కాబట్టి వచ్చినాయి. సో ఎన్కాష్ చేసావు కాబట్టి నీకు హక్కు వచ్చింది. అది హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. అంటే నీ లైఫ్ నుంచి నీ చ- చుట్టుపక్కల వాళ్ళకి, అది చూస్తున్నవాడు ఏమంటాడు? అరే, మనం కూడా ఇట్లా సంపాదించాలిరా, మనం కూడా మన పిల్లలకి ఇట్లా బర్త్డే చేయాలిరా. So you are inspiring for few more people.
Few people.
Right? లేదు, నీ బర్త్డే సందర్భంగా, పిల్లోడికి బర్త్డే సందర్భంగా ఆ చుట్టుపక్కల ఆర్ఫనేజెస్ హోమ్లో ఫుడ్ డొనేట్ చేసావా, క్లాత్ డొనేట్ చేసావా, something you donate just as a celebration part. అంటే ఇక్కడ నేను ఇంకా నీ ఇండస్ట్రీస్ పెడుతున్నావా, బిజినెస్ పెడుతున్నావా అనేది లార్జ్ స్కేల్. అంత లార్జ్ స్కేల్లో కాకపోయినా at least you are enjoying your life.
అవును
So you'll go for a bigger car. So ఈ కార్ ప్రొడక్షన్ వాళ్ళందరికీ ఇండైరెక్ట్గా నీకు నీ వల్ల ఎంప్లాయ్మెంట్.
ఉమ్, అవును
పెట్రోల్ బంక్స్ వాళ్ళందరికీ నీ వల్ల డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్.
కార్కి సర్వీస్.
కార్కి సర్వీస్ వాళ్ళందరికీ employment.
అవును.
If you are not taking all these things, they cannot survive కదా. వాళ్ళందరికీ కూడా ఒక సర్వైవల్, వాళ్ళందరికీ కూడా ఒక ఏమంటారు దాన్ని, ఎంప్లాయ్మెంట్ అనే దాన్ని ఇండైరెక్ట్గా వాళ్ళ ఇంట్లో అందరు కూడా ఫుడ్, అంటే వాళ్ళందరికీ కూడా money వాళ్ళ లైఫ్లో కాంట్రిబ్యూట్ చేయాలి అంటే ముందు నీ దగ్గర ఉండాలి.
అవును.
సో నీ దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి? నీ ఎబిలిటీస్ వల్ల వస్తాయి. సో నీకున్నటువంటి ఎబిలిటీస్, నేచర్ ఇచ్చినటువంటి ఎబిలిటీస్, ఆ ఇన్బార్న్ ఎబిలిటీస్ కావచ్చు, ఎక్వైర్డ్ ఎబిలిటీస్ కావచ్చు, ఆ ఎబిలిటీస్ని యూజ్ చేసి అబండెన్స్ ఆఫ్ money సంపాదించడం అనేది నీ right.
Um,
But beyond that, it's your responsibility. It's your responsibility because you are being a human being. ఒక మనిషిగా పుట్టావు కాబట్టి నువ్వు అనంతంగా నువ్వు రిచ్ అవ్వడము, ఆ రిచ్నెస్తో అందరి లైఫ్లో షేర్ చేయటము, కాంట్రిబ్యూట్ చేయటం కూడా it is our responsibility given to us along with the abilities. అంటే బాధ్యత, మన సమర్థతలతో పాటుగా మనకి ప్రకృతి ఇచ్చినటువంటి బాధ్యత. ఆ బాధ్యత అర్థం చేసుకున్నవాడు ఆ బాధ్యత నిర్వర్తిస్తాడు. ఆ నిర్వర్తించే ప్రయత్నంలో వీడు ఐశ్వర్యవంతుడు అవుతాడు.
ఉమ్,
ఆ బాధ్యత తెలియని వాడు వీడు ఇంకోటి దగ్గర సర్వైవ్ అయిపోయి, వీడు ఇంకోటి దగ్గర కన్జ్యూమర్ అయిపోయి అలా లైఫ్ గడిపేస్తాడు అనమాట.
ఉమ్,
సో వాడికి ఏంటంటే ఏదో ఒక ఎబిలిటీ వాడుకుంటే మిగతా అన్ని కూడా they go they go in waste.
అవును.
అవి వేస్ట్ అవుతుంటారు అన్నమాట. అలా కాకుండా ఉండాలనేది ఈ కోట్.
Thank you Rajasekhar గారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అంతేకాకుండా మీరు కూడా ఈ కోట్ నుంచి రిలేట్ అవ్వగలుగుతారు, ఎందుకంటే చెప్పినవన్నీ కూడా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్లో చెప్తున్నారు సార్. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన hit tv మనీని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.